క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని ఆలకించి దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడదము. మొదటి తెస్సలోనికి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. యేసు ప్రభువారు సమాధి నుండి లేచినది ఉదయం పెందలకడనే, ఇంకానూ చీకటి ఉండగానే. తెరిచియున్న ఆయన సమాధి మీద సూర్యుని కంటే ముందు వేకువ చుక్క ప్రకాశించింది. నీడలు కరిగిపోలేదు ఇంకా. యెరూషలేము నగరవాసులు ఇంకా నిద్ర లేవలేదు. అది ఇంకా రాత్రే, నిద్రపోయే చీకటి సమయమే. ఆయన లేవటం యెరూషలేము వాళ్ళ నిద్రను చెడగొట్టలేదు. క్రీస్తు శరీరం అంటే క్రీస్తు సంఘం లేచి ఆరోహణమయ్యేది కూడా ఇలా పెందలకడ ఇంకా చీకటి ఉండగానే, వేకువ చుక్క వెలుగుతూ ఉన్నప్పుడే. ఆయన మృత్యువు నుండి మేలుకున్నట్టే ఆయన పరిశుద్ధులు కూడా లోకమంతా నిద్రలోనూ మరణ నిద్రలోనూ ఉన్నప్పుడే మేలుకుంటారు. మేలుకోవడంలో ఎవ్వరికీ ఇబ్బంది కలిగించరు, ఎవరికీ నిద్రాభంగం కలిగించరు. వాళ్ళని పిలిచే స్వరం ఇతరులకు వినిపించదు. తల్లి ఒడిలో నిద్రపోయే పసిపాపలాగా యేసు ప్రభు వాళ్ళని నిశ్శబ్దమైన సమాధులలో మెల్లగా నిద్రపుచ్చినట్టే అంత మృదువుగాను మెల్లగాను ఆ గడియ వచ్చినప్పుడు వాళ్ళని నిద్రలేపుతాడు. మంటిలో పడి ఉన్నవారులారా మేలుకుని ఉత్సహించుడి, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం అనే మాటలు వాళ్ళకు వినిపించి ప్రాణం పోస్తాయి. వాళ్ళ సమాధుల్లోకి మహిమ కిరణాలు చొచ్చుకుపోతాయి. ప్రాతకాలపు తొలి కిరణాలు వాళ్ళని పలకరిస్తాయి. తూర్పు దిక్కు సన్నని వెలుతురు ముసుగు సవరించుకుంటూ ఉంటుంది. దాని సున్నితమైన పరిమళం, జోలపాడే స్తబ్దత, దాని నైర్మల్యం, మధురమైన ఏకాంతం, ఆ పవిత్రత, ఆశాదీపాలన్నీ వాళ్ళవే. ఈ విషయాలకి వాళ్ళు గడిపిన చీకటి రాత్రికి ఎంత తేడా ఉందో చూడండి. వీటికి వాళ్ళు ఇంతవరకు నిద్రించిన సమాధికి ఉన్న తేడా గమనించండి. తమను బంధించి ఉంచిన నేలను, మట్టిని విదిలించుకుని, మృత్యుపాశాలను తెంచుకుని తన మహిమ శరీరాలతో ఆకాశంలో తమ ప్రభువును కలుసుకోవడానికి తేలికగా ఆరోహణమవుతూ ఎవ్వరూ నడవని ఆ దారుల వెంట ఆనాడు యూదుల రాజు దగ్గరికి నడిచి నడిపించిన బెత్లెహేము నక్షత్రం లాంటి వేకువ చుక్క కిరణాలు జలతారుదారుల మీదుగా ఎక్కుపోతారు. రాత్రంతా విలాపం ఉండవచ్చు, కానీ ఉదయంతోనే ఉల్లాసం వస్తుంది. సైన్యాలు పరలోకం నుండి దిగివస్తూ హోసన్నాని పాడుతుంటే, పరిశుద్ధులు దూతలు కైవారం పలుకుతుంటే, శృంగార మహిమాతిశయాలతో యేసు తన వారిని చేర్చుకుంటాడు. ఇలాగే అవుతుంది యేసు ప్రభువారు త్వరగా వచ్చే ఆ శుభ సమయంలో. ఒక సైనికుడు అన్నాడట, నేను చనిపోతే నా సమాధి దగ్గర విలాప సంగీతాలు వాయించవద్దు, తెల్లవారుజామునే మేలుకొమ్మని హెచ్చరించే బోరలు ఊదండి అన్నాడట. నిజమే కదా? ఇదే కదా మన నిరీక్షణ, ఇదే కదా మన ధైర్యం. ఈ లోకంలో ఎటువంటి ఎటువంటి సమస్యలు, శోధనలు మనల్ని చుట్టుముట్టినా ఒకరోజు ప్రభువుతో నిత్యము ఉండడానికి ఆయన రాకడలో ఎత్తబడే శుభ నిరీక్షణతోనే మన విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నాం కదా. ఆ నిరీక్షణే గనక లేకపోతే చేసే భక్తి అంతా వ్యర్థమే కదా. అట్టి శుభ నిరీక్షణ మనలో నిత్యము రగులుతూ ఉండాలి. ఆ ఆసక్తితోనే మనం ప్రభువును వెంబడించాలి. ఆ రాక కొరకే మనం ఎదురు చూడాలి. అందుకు వధువుగా ముస్తాబై ఉండి దేవుని దేవుని యొక్క సముఖంలో ఆధ్యాత్మిక విలువలతో కూడినటువంటి జీవితాన్ని జీవిస్తూ మన అంతరంగ సౌందర్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఆధ్యాత్మిక కళలతో మనం అంతకంతకు వర్ధిల్లుతూ ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. అందుకొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆయుత్తపరచునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన ప్రజలను ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఈ శుభ నిరీక్షణ కలిగి నీ రాక కొరకు నిరీక్షించే వారిగా వారిని వర్ధిల్ల చేయమని ప్రభువా, అది ఏ దినమో ఏ ఘడియో మాకు తెలియదు కానీ ఆ సమయం కొరకు మేమందరం మెలకువ కలిగి ఉండడం మాకు నేర్పించమని, అలాంటి విశ్వాస నిరీక్షణతో ఈ భక్తి చేయడానికి కావలసిన ఆధ్యాత్మికమైనటువంటి జీవాన్ని ఉజ్జీవాన్ని అందరిలో కలిగించమని యేసు నామమున ఈ మనులని అడిగి వేడుకను పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.